nuvvulu మన telugu వంట ఇంటికి సుపరిచితమే. nuvvulu అనగానే తెనాలి రామకృష్ణుడి హాస్యకథ తిలకాష్ట మహిషబంధనం గుర్తుకు వస్తుంది. నువ్వు జీడీలు, నువ్వుండలు ఇలా ఎన్నో తినుబండారాలు పిల్లలు ఇష్టంగా తింటారు. పిల్లలకు పెద్దలకు ఎటూ తోసనప్పుడు nuvvulu వేయించి బెల్లమో పంచదారో కలిపి ఇస్తే టీవీ చూస్తూ తింటుంటారు. మానవుడికి తెలిసిన ప్రాచీన ఆహార పదార్థాల్లో nuvvulu ఒకటి. మన దేశంలో కారపూస, చకిలాలు, జంతికలు, చేగోడీలు, అరిసెలు, పప్పు చెక్కలు మొదలైన ఏ పిండి వంటలు చేసినా దాంట్లో రుచిని అందించే nuvvulu ఉండాల్సిందే. నువ్వుల ఉపయోగాన్ని బట్టే ఆడవారి నోట్లో నువ్వు గింజ నానదు, nuvvulu నీళ్లు వదులుకోవాల్సిందే వంటి సామెతలు మన జాతి జీవనంలో జీర్ణించుకుపోయాయి. అనాదిగా మనకు నువ్వుల నూనె ప్రశస్తమైనది. ఆయుర్వేదంలో nuvvulu, నువ్వుల నూనెకు గల ప్రాముఖ్యత చాలా గొప్పది. అత్యధిక పోషక విలువలు గల శక్తివంతమైన ఆహారం nuvvulu. కాల్షియం అధికంగా గల ఈ nuvvulu పట్టుకుంటే పట్టుకుచ్చులాగా మృదువుగా ఉంటాయి. గుజరాతీ కుటుంబాల్లో వీటిని మౌత్ ఫ్రెషనర్లుగా వాడతారట. వేయించి కొద్దిగా నిమ్మ ఉప్పు, పసుపు కలిపిన నువ్వులను భోజనం తర్వాత నోట్లో వేసుకొని చప్పరిస్తుంటారట. nuvvulu bellam మంచి కాంబినేషన్. nuvvulu కాల్షియాన్ని, bellam ఐరన్ను సమకూర్చుతాయి. పాలలో కంటే మూడు రెట్ల కాల్షియం నువ్వులలో ఉంటుంది. నువ్వులలో ప్రోటీన్లు, విటమిన్లు అత్యధికంగా ఉంటాయి. పీచు సమృద్ధిగా ఉండి పేగులను శుభ్రపరుస్తుంది. పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ అధికంగా ఉంటాయి. సిసామిన్, సిసాంబ్లిక్ అనేవి రక్తపోటును తగ్గిస్తాయి. నువ్వులలో ఉండే మెగ్నీషియం శ్వాసక్రియను మెరుగుపరిచి హృదయం ఆరోగ్యాన్ని కాపాడుతుంది. nuvvulu bellam కాంబినేషను మైగ్రేన్ వ్యాధి నుండి ఉపశమనం కలిగిస్తుంది. చర్మ సంబంధమైన ప్రయోజనాలలో నువ్వుల శక్తి అద్భుతమైనది. సలాడ్లు, కూరలు, అంటుపులుసులలో నువ్వుల పొడి అత్యధిక రుచినిస్తుంది. వేయించిన nuvvulu bellam కలిపి వక్కచెక్క దంచి నిల్వ చేసుకోవాలి. ఉదయం రెండు స్పూన్లు, సాయంత్రం రెండు స్పూన్లు ఆడవారు మగవారు తింటూ ఉంటే హార్మోన్లు ఉత్తేజితమై పడక గదిలో దాంపత్య సుఖాన్ని అనుభవించగలరు.
పురుషులలో ఎరెక్టైల్ డిస్ఫంక్షన్, ఎర్లీ ఎజాక్యులేషన్ వంటి లోపాలు సరి అయి సంసారాలు దృఢంగా నిలబడతాయి. ఈ ఒక్కటి క్రమం తప్పకుండా రోజు వాడుతుంటే చాలు, నిండు ఆరోగ్యంతో నిత్య యవ్వనంతో నిగనిగలాడుతూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you.